తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన టాపిక్ లెంట్ 40 దినాల ఉపవాస ప్రార్థనకి మరి దైవ గ్రంథంలో ఉన్న 40 దినాల ఉపవాస ప్రార్థనలకు మధ్య వ్యత్యాసం ఏంటి? ఏమైనా పోలిక, పొత్తు, మరి సంబంధాలు ఉన్నాయా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించేద్దామండి. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మరి క్రైస్తవ బిడ్డలైనటువంటి అందరూ ఎక్కువ శాతం ఈ లెంటు 40 దినాలు అనుసరిస్తూ వెళ్తున్నారు. మంచిది. సో ఈ 40 దినాలు దైవ గ్రంథంలో అసలు ఎక్కడ ప్రారంభమైనవి, ఎందుకు ప్రారంభమైనవి, అవి ఇప్పుడు మనం అనుసరిస్తున్న ఈ 40 దినాలకు అది ఎలా వర్తింప చేయబడుతుంది అనేది క్లుప్తంగా వివరణాత్మకంగా ఆలోచించడానికైతే ప్రయత్నించేద్దాం. సో దైవ గ్రంథంలో ప్రార్థన ప్రారంభించబడిందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అది ఆదికాండంలో ప్రారంభించబడితే మొత్తం మీద అన్ని పుస్తకాల్లో ప్రార్థనలు ఉంటాయి. అనేక మంది వ్యక్తులు ప్రార్థన చేశారని ముందే చెప్పుకున్నాం. హైయెస్ట్ ప్రార్థన ఏది ఎక్కువ దినాలు అని అంటే 40 దినాలు ప్రార్థించినట్లుగా మనకు కనబడుతుంది ఉపవాసంతో. ఇక చివరి ప్రార్థన ఏది అని అంటే 2-3 నిమిషాల వరకు కూడా చేసిన ప్రార్థనలు ఉన్నాయి. అంటే 40 దినాలు ప్రారంభించినటువంటి ఆ ఉపవాస దీక్షకి ఒక కారణము, ఒక అంశము, ఒక ప్రత్యేకత ఉంది. అలా చేసుకుంటూ వచ్చిన ఎంతోమంది 3 దినాలు, 7 దినాలు, ఆల్ నైట్, ఒక దినము, ఆఖరికి 2 నిమిషాలు కూడా చేసిన ప్రార్థనలు సుంకర్ లాంటి ప్రార్థనలు దాకా కూడా ఉన్నాయి. ఈ ప్రార్థనలన్నీ దేవుడు చక్కగా ఆలకించినట్లుగా, వారి కష్ట నష్టాలను విడిపించినట్లుగా, ఏమండి మరి వారు అన్ని విషయాల్లో ఆయన చిత్తానుసారం చేసిన ప్రార్థనలు అన్నీ విని ప్రతిఫలించినట్లుగా మనకు కనబడుతుంది. మంచిది. సో ఇప్పుడు 40 గురించి కదా మనం ఆలోచిస్తున్నాం. 40లో ఉన్నటువంటి ఆ పాత నిబంధనల ప్రత్యేకత ఏంటి, ఆ 40లో ఉన్నటువంటి విధానము ఈ 40లో ఇప్పుడు మనం చేసుకుంటున్నటువంటి మరి లెంటికి అది ఎలా పొంతన ఉంటుంది, లేకపోతే సంబంధం కలిగి ఉందా అది కదా అని అంటే, అసలు పాత నిబంధనలు ఉన్న 40లు ఏ 40లైనా సరే ఉన్న 40లకి, 40 దినాలకి, 40 ఉన్న సందర్భాలన్నిటికీ నేడు జరిగించుకుంటుంటే లెంట్ డేస్ 40కి ఎటువంటి సంబంధాలు ఉండవండి అసలు.
ఏమండి, ఆ సందర్భం వేరు, ఆ కాలం వ్యవధి వేరు, ఆ వ్యక్తులు వేరు, ఆ సంఘటనలు వేరు. ఏమండి, అవన్నీ వేరు. అక్కడి నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు, నేను, మనం ఉన్నటువంటి సందర్భాలు, సంఘటనలు, విధానము వేరు. మరొక రకం చెప్పాలంటే క్రీస్తుకు ముందు జరిగింది ఆ సంఘటనలన్నీ, మనం ఉన్నటువంటి తీరు క్రీస్తు తర్వాత జరిగిన సంఘటనలో టూ డిఫరెన్స్, చాలా మార్పు ఉంటుంది. కనుక ఈ విధంగా కొద్దిగా ఆలోచించడం ప్రయత్నం చేద్దాం. సో ఈ విధానం ఎందుకు ఆలోచించాలంటే, ఆ దినాలే ఈ దినాలు అనుకుని ఈ దినాలాగా ఆ దినాలు చేయాలి, ఈ దినాలు 40 దినాలుగా కలిపేసి మరి తక్కిడి తారుమారు చేసినట్టుగా మాట్లాడుతుంటారు. కనుక చిన్నపాటి వివరణ. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మరి దైవ గ్రంథంలో ఎలా 40 దినాలు ఎందుకు ప్రారంభమైందో ఒకటి రెండు మాటలు చెప్పుకొని, డైరెక్ట్గా ఇప్పుడు 40 మనం ఎందుకు అనుసరిస్తున్నాం, ఎవరిని బేస్ చేసుకొని ఈ 40 దినాలు అనుసరిస్తున్నామనే సంఘటన దగ్గరకు వచ్చి క్లుప్తంగా వివరించి, రేపటి కాల సమయంలో మనం చేస్తున్నటువంటి ఉపవాస ప్రార్థనలు దేవునికి ఇష్టకరమైన విధానంగానే చేస్తున్నామా ఈ 40 దినాలు అనేది రేపు చూసుకుంటూ ప్రయత్నించేద్దాం, దేవుడు అవకాశం ఇస్తే. ఏమండి చూడండి, మోషే గారు 40 దినాలు 2 పర్యాయాలు దేవుని దగ్గర ఏమీ తినకుండా దేవునితో గడిపినట్లుగా మనకు కనబడుతుంది ఇండివిజువల్గా, అది కూడా సీనాయి కొండపైన. ఏమండి, ఎందుకు మోషే గారు 2 పర్యాలు 40 దినాలు ఆ దేవునితో గడిపాడు అని అంటే, దేవుడే ఆయన పైకి రా అని పిలిచాడు. ఎందుకు పిలిచాడు అని అంటే, ఇశ్రాయేలు అనేటువంటి వారికి కట్టడ, నియమ నిబంధనలో అనుసరించడానికి ఒక కట్టడ ఆ ఆయన రాసి నేను ఇస్తాను, ఆ ప్రకారం ప్రజలందరూ కూడా అనుసరించే విధానంలో నువ్వు నడిపించు అని ఆ పైకి తీసుకుని వెళ్ళి అవన్నీ కూడా తన చేతితో రాతి పలకలు చెక్కి ఆయనే వ్రాసి మోషే గారికి ఇచ్చినట్లుగా మొదటిది నిర్గమకాండ 24 అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. ఏమండి, మొత్తం మీద రాసి తీసుకొచ్చాడు అంటే 24వ అధ్యాయంలో పైకి వెళ్తే 32వ అధ్యాయంలో కిందకి దిగుతాడండి ఆయన. 31, 32లో అక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ ఇశ్రాయేల్ పరిస్థితి క్రమము కట్టడ తప్పి దూడను పూజ చేసుకుని పండగలో దిగిపోతే ఆ సందర్భాన్ని బట్టి మొదటిసారి ఉన్నటువంటి ఆ 40 దినాలు రాతి పలకలు పగలగొట్టేస్తాడు, అంటే కోపం మీద విసిరేస్తాడు. సో దేవుడు కూడా ఆయన ఏమీ అనినట్లుగా మనకు కనబడదండి. 34 అధ్యాయులు మరొక పర్యాయం మరలా తిరిగి రా అని చెప్పాడు. వెళ్ళాడు, తనే చిక్కుకొని పలకలు తీసుకుని వెళ్ళి దాని మీద మొత్తం మీద దేవుడు రాసి మరలా ఇచ్చాడు. ఈ రెండు 40లు ఇశ్రాయేలు కట్టడ క్రమాన్ని నేర్పించటానికి దేవుడు నా పిల్లలు ఈ కట్టడ ఈ క్రమాన్ని పాటించాలి. ఇది దీని పేరే ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రం ఉండే ఏంటి అంటే 10 ఆజ్ఞలు. ఈ 10 ఆజ్ఞలు తీసుకురావటానికి 40 దినాలు మోషే గారు వ్యక్తిగతంగా దేవునితో దేవుడు చెప్పాడు, దేవుడు రమ్మన్నాడు కనుక ఆయనతో ఉండబట్టి 40 దినాలు ఏమీ తినలే.
ఓకేనా? అది ఇప్పుడు దానిని ఒకవేళ మనం తీసుకొని ఈ 40 దినాలు కూడా మేము చేస్తున్నామండి ప్రత్యేకంగా 40 దినాలు అన్నారనుకోండి. ఇప్పుడు మనం ఏం తీసుకురావాలి పైకి వెళ్ళి, లేకపోతే ఏమి ఏ కట్టడా మన సంఘానికి మన కుటుంబానికి ఏం తేవాలనుకుని మనం ప్రార్థన చేస్తున్నాం అనేది చిన్నగా ప్రశ్నించుకోండి. వేరియేషన్ చెప్తున్నాను, కొద్దిగా గమనించండి. ఒకటి అది పోనీ మీరు చదివితే చెప్పాను కదా, నిర్గమకాండ 24 అధ్యాయం చదవండి, నిర్గమకాండ 34 అధ్యాయం కూడా చదివితే ఈ రెండు పర్యాలు వెళ్ళి దిగొచ్చి జరిగిన సంఘటనలో మనకు కనబడతాయి. ఏమండి? ఇక రెండో వ్యక్తి ఏలియా గారు. ఏలియా గారు 40 దినాలు మరి ఉపవాసంతో ఒక్కపూట భోజనంతో రెండు పర్యాలు తింటాడు అనుకోండి. మొదటిసారి తిన్నాడు, నిద్రపోతాడు, మరలా దూత వచ్చి లేపుతాడు, మరలా తిని నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది వెళ్ళు అని చెప్పటము మనందరికీ తెలుసు. అసలు ఏలియా గారు ఎందుకు 40 దినాలు ఒక్కసారి భోజనం చేసిన తర్వాత 40 దినాలు ప్రయాణం చేసాడు? ఇక్కడ యూదా ఇస్రాయేల్ దేశంలో నుండి ఆ యొక్క హోరేబు కొండకి వెళ్తే 40 దినాలు పట్టినట్లుగా అసలు ఎందుకు ఏలియా గారు 40 దినాలు ఉపవాసంతో ప్రయాణం చేయవలసి వచ్చింది అని అంటే 3 సంఘటనలు ఏలియా గారు చేయాలి. ఒకటి, సిరియా మీద హజాయేలుని రాజుగా అభిషేకించాలి. ఇక ఇశ్రాయేలీలు రాజుగా ఉన్నటువంటి ఆ స్థానాన్ని తొలగించి యెహూని రాజుగా అభిషేకించాలి. మూడవది, తనకు మారుగా ఈయన మరణాపేక్షగా చనిపోతాను అని పర్మిషన్ అడిగాడు కదా, సరే నువ్వు చనిపోతావు పర్మిషన్ ఇస్తాను, కానీ నీ స్థానం భర్తీ చేయడానికి ఎలీషాని అభిషేకించే విషయం కొరకై ఇస్రాయేల్ దేశంలో నుండి ఈయన ఎక్కడికి హోరేబు కొండకి వెళ్ళటానికి 40 దినాలు ఏమీ తినకుండా అక్కడికి వెళ్ళి 3 పనులు చేయు నిమిత్తమై మరి దేవుడు ఏం చేశాడు? ఆయన ఎన్నిక చేసుకున్నట్లుగా మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయము 8వ వచనం చదువుతున్నాను. ముందు అతడు లేచి భోజనం చేసి ఆ భోజనం బలము చేత 40 రాత్రింబవళ్ళు ప్రయాణం చేసి యెహోవా పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి, అలా ఎందుకు వచ్చాడు అంటే 15 నుండి చదవండి. అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినది ఏమనగా, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద హజాయేలునకు పట్టాభిషేకం చేయుము, ఇశ్రాయేలు వారి మీద నింషి కుమారుడైన యెహూకు పట్టాభిషేకం చేయుము, నీకు మారుగా ప్రవక్త యుండుటకు అబెల్మహోలావాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు ఎందుకండి ఈ ముగ్గురిని అభిషేకించడానికి దేవుడు పంపించాడు. ఇది అందుక 40 దినాలు ప్రయాణం చేశాడు. ఏలియా 40 ఉన్నాడు, నేను 40 ఉంటాను అంటే కరెక్ట్ కాదుగా. 40 దినాలు జలప్రళయం వస్తుందని నోవహు గారితో చెప్పాడు. ఎంత చెప్పినా సరి చేసుకోలో జలప్రళయం మునిగిపోయారు. 40 దినానికి నినివే పట్టణం మీదకి నాశనం రాబోతుందన్నారు.
యోనా గారు ఆ నాశనం తప్పించబడిన కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వాళ్ళు తప్పించబడ్డారు. ఆ తప్పించబడిన తర్వాత వాళ్ళు చేయవలసిన ప్రార్థన మర్చిపోయారు కనుక తర్వాత ఏం చేశారు, ఒక 120 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ పట్టణం అంతా కూడా నాశనం అయిపోయినట్లుగా మనకు కనపడుద్ది. పెద్ద నష్టాన్ని కొని తెచ్చుకున్నట్టుగా కనపడుద్ది. ఇప్పుడు యోవేలు చదివిన తర్వాత వెంటనే నహూము చదివితే కరెక్ట్గా అక్కడేమో క్షమించబడ్డారు, ఇక్కడ శిక్షించబడ్డట్టుగా మరి అన్యులకి ఈ వార్తలు చెప్పినట్లుగా మనకు కనపడుద్ది. ఇలా 40 అండి. ఇశ్రాయేలు 40 దినాలు ప్రయాణాన్ని 40 సంవత్సరాలుగా సాగిందని వారు అవిధేయతను బట్టి. ఇలా 40లో మనకి ఎన్నున్నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ 40 దినాలు ఇప్పుడు ఈ 40 దినాలు వీటికి ఇప్పుడు మనం చేస్తున్న దానికి పొంతన లేదు అన్నట్టుగా మనకు అర్థమైపోయింది. ఇంకా వివరణలోకి వెళ్తే టైం చేస్తుంది. ఇప్పుడు విషయం మనకు అర్థమైతే చాలు కదా. ఇకపోతే మనకి 40 ఎలా వచ్చింది? ఇప్పుడు మనం ఎలా ఇదే దేని బేస్ చేసుకుని 40 మనం చేస్తున్నామంటే క్రీస్తు ప్రభువును బట్టి మనం చేస్తున్నాం. యేసు ప్రభులు వారు మరి బాప్తిసం పొందిన తర్వాత వెంటనే ఆత్మచేత అరణ్యం కొనుపోబడి 40 దినాలు ఏమీ తినకుండా అడవి మృగాల మధ్యన 40 దినాలు ఏం చేశాడు? మరి ఉపవాస దీక్షలో ఆ తండ్రిని దేవుడు తనకు అప్పగించబోతున్న పనికి ముందుగానే పరీక్ష పెట్టినట్లుగా ఆ అరణ్యము విధానం మనకు కనబడుతుంది. ఆ 40 దినాల్లో యేసు ప్రభులు వారు ఏమీ తినలేదు అని చెప్పబడింది. అవి తీరిన తర్వాత 3 రకాలుగా శోధింపబడినట్లుగా దుష్టుని చేత వ్రాయబడింది. ఇది మత్తయి సువార్త 4, లూకా సువార్త 4 అధ్యాయంలో చక్కగా వివరించబడింది. సో ఇప్పుడు మనకు కావలసిన మాట ఏంటి అంటే ప్రియమైన వర్లరా, ఇక్కడ ఏమీ తినలేదు, అక్కడ లోన 40 దినాలు ఎలా జరిగిందో ఏంటో వివరణ అయితే మనకు లేదు. నిన్న కూడా ఒక మాట చెప్పినట్టుండా, ఇదే మాట గెత్సెమనే తోటలో పడినటువంటి శ్రమ విధానం అయితే వివరణ అక్కడ ఇంత వేదన చెందాడు, ఇంత కలత చెందాడు, ఈ విధంగా ప్రార్థన చేశారు అని చెప్పబడుతుంది. ఏంటి అంత? తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, నీకు ఇష్టమైతే, నా ఇష్టం కాదు నా చిత్తం కాదు అంటాడు, నీ చిత్తమే అని అంటాడు యేసు ప్రభు వారు. సో ఆయన ప్రార్థన చేస్తుంటే చెమటలా వచ్చిందట, రక్తములా వచ్చేసిందట, రక్త రూపంలో బయటకు వచ్చిందట. అక్కడ అలా చెప్పబడింది. ఈ 40 దినాలు తీరిన తర్వాత శోధింపబడినట్లు కనబడుతుంది. ఇప్పుడు ఈ 40 దినాలు బేస్ చేసుకుని మనం ఏం చేస్తున్నామంటే ఉపవాస దీక్షలో ప్రారంభించారు. అవి శ్రమ దినాలుగా, ఏమండి ఇబ్బందికరమైన దినాలుగా, మండల దినం మనం ఎన్నో చేసుకుంటున్నాం, మంచిది. సో ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవి వాటికిని ఇప్పుడు క్రీస్తు ప్రభు అనుసరించిన పాత నిబంధనలో ఉన్నటువంటి 40లకిని క్రీస్తు ప్రభు అనుసరించిన దానికిని ఇప్పుడు చేస్తున్నటువంటి 40లకి పొంతన ఏమైనా ఉందా, సంబంధాలు ఏమైనా ఉన్నాయా, మనం చేసేది కూడా ఎలా ఉన్నది అనేది మనం చూసుకోవాలి. ఎందుకు ఈ మాటలు ఎన్ని చెప్పుకుంటున్నామంటే ఏదో ఒక విధానాన్ని మనం అనుసరించుకుంటూ వెళ్ళిపోతే గుడ్డెద్దెళ్ళి చేలు పడ్డట్టుగా ప్రియ దేవుని బిడ్డలారా కరెక్ట్ కాదు కదా. చేసేది ఎందుకు చేస్తున్నాము, ఏ బేసిక్ మీద చేస్తున్నాము, దైవ గ్రంథంలో ఎలా చెప్పబడింది, ఇప్పుడు నేను చేస్తున్నది ఎలా ఉంది అనేది కూడా గ్రహించుకోమని చేయటం ఎంతైనా మంచిది. కనుక ఈ సమయాన్ని బట్టి ఆలోచిస్తే ప్రియమైన దేవుని పిల్లలరా, ఈ విషయాలన్నీ కూడా గ్రహిస్తున్నాం కనుక ఈ 40 దినాలు మనం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం? ఏమండి, మనమేం తినకుండా చేస్తామా? లేదుగా. సో ఈ 40 దినాలతోనే ప్రార్థన అయిపోదండి. ఇది చాలా ఇంపార్టెంట్ పడి. 40 దినాలతో ప్రారంభమై భస్మ బుధవారంతో శ్రమలు ప్రార్థన ప్రారంభమై ఆ ఈస్టర్ అనేటువంటి రోజుకు వచ్చేటప్పటికి 46 రోజులతోనే ప్రార్థనలు శ్రమలు పోవండి, అయిపోవండి, ఇక రావని లేదండి, ఇక ప్రార్థన చేయవసరం లేదు అని చెప్పలేదండి బైబిల్. కనుక దీన్ని నొక్కి చెప్పడానికి ఈ మాట నేను జ్ఞాపకం చేస్తున్నా. ఎలాగంటే మనిషి జీవితంలో అసలు శ్రమలు అనేవి, ప్రార్థన అనేవి శ్రమ దిన భస్మ బుధవారంతోనే ప్రారంభం కాల మనిషి జీవితంలో. ఒక వ్యక్తి ఎప్పుడైతే క్రీస్తులోనికి వస్తాడో ఆ రోజు నుండి క్రీస్తుని ధరిస్తాడు. ఏమండి, ఆ క్రీస్తుని ధరించిన ఆ రోజు నుండి శ్రమల గుండా తన జీవితం కొనసాగించబడుతుంది. ఈ యొక్క శ్రమల గుండా వెళుతూనే ఆయన ప్రార్థనా జీవితం కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎప్పుడు దాకా కంటిన్యూ అవుతుంది అని అంటే ఈ చివరి తుది శ్వాస విడిచేంత వరకు శ్రమలు నిన్ను వదలవు, ప్రార్థన నీవు వదలవు. ఆ శ్వాస విడవబడిన తర్వాత ఆ క్షణంతో ఏమవుద్ది? దుష్టులతో నీకు పని లేదు, నీ ప్రార్థనతో కూడా నీకు పని లేదు. ఇక ఎందుకంటే ఇక అడిగే అవకాశం లేదు. భూలోకయాత్ర ముగించ అడిగే అవకాశం లేదు. ఇంకా అక్కడ మాట్లాడటానికి ఛాన్స్ లేదు. ఇక అయితే నెమ్మది పొందే స్థలానికి వెళ్ళిపోయి దేవుని స్తుతించే విధానంలో ఉండటానికి ఒకటి లేదు, ఆయనకు అనుకూలంగా లేకపోతే అగ్నిలో కాలటం రెండు. ఇక నువ్వు ఎంత ఏడ్చినా నీ మొర వినేటట్టు అవకాశం ఆయనకు వ్యతిరేకించిన బిడ్డల దగ్గర నుండి ఉండటానికి అవకాశం లేనే లేదు, మనందరికీ తెలిసింది. సో అంటే ప్రియమ దేవుని పిల్లలరా, ఈ శ్రమలు ప్రార్థన అనేది మనిషి శ్రమలు రాకుండా ఉన్నప్పుడు ముందు ప్రార్థన చేశాడు, శ్రమలు ఉన్నాయి. తదుపరి ఈ 40 దినాలు ప్రవేశించిన తర్వాత కూడా తను శ్రమ పడుతూ మళ్ళీ ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. శ్రమలు తీరి ఈ 40 దినాలు అయిపోయిన తర్వాత కూడా, తీరిన తర్వాత కూడా ఒకవేళ ఆ వ్యక్తులకి శ్రమలు ఉంటాయి, ప్రార్థన కంటిన్యూ అవుతుంది. అంటే దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది, దీనికేదో మంచి ప్రాముఖ్యతనిచ్చేసి ఒక శ్రేష్టమైన దానికి అనుకున్నట్టుగా చేసుకునే దానికంటే ఇప్పుడు అసలు నువ్వు ఎందుకు ఎన్నిక చేసుకున్నావు? ఒకవేళ ధర్మశాస్త్రాన్ని తేవాలా, లేకపోతే మరొకటి ఏదైనా తేవాలా, నీ కుటుంబం రక్షించుకుంటానికా ఏమండి, లేకపోతే శిక్ష వస్తుంది కనుక తప్పించడానికి ఏదైనా ప్రార్థన చేస్తున్నావా అని అంటే బైబిల్లో చెప్పబడిన దానికి ఎక్కడ కూడా మనం కోట్ చేసుకుంటానికి అవకాశం లేదు. మనం ఎందుకు చేస్తున్నామంటే నిన్న ఒక మాట చెప్పాను, మనం ఉన్నటువంటి స్థితి నుండి మార్చుకోవటానికి ఏది ఏమైనప్పటికీ ప్రార్థన చేసుకుని తప్పు కాదు అనుకున్న మాట కూడా నేను జ్ఞాపకం చేసుకున్నాను. ఏమంటే అలా ప్రార్థన చేసుకుంటాం కారణంగా మన జీవితాన్ని మార్చుకుంటానికి, మనలో ఉన్నటువంటి ఆయన ఆయస్కరపత్రులు విడిచిపెట్టుకొని ఒక శ్రేష్టమైన వ్యక్తిగా మార్చబడి, ఆ మార్చబడిన తర్వాత ఎన్ని శ్రమలు వచ్చిన శ్రమలు తప్పిపోకుండా, ఎన్ని కష్ట నష్టాలు కలుగుతున్నా ఓర్చుకొని సహిస్తూ అదే బాటలో నడుస్తూ ప్రార్థన చేసుకుంటూ తన యాత్ర ముగించేంత వరకు ప్రార్థనా శ్రమలు కంటిన్యూగానే ఉంటాయి. సుఖదుఖాలు మనిషితో విడిపోతాయే తప్ప మనిషి భూమి మీద ఉన్నంతవరకు ఆ రెండు కలిసిపోతూనే ఉంటాయి. వాటిని అనుభవించాలి మనం. ఆ సందర్భంలో తప్పిపోకూడదు, చేతగాని అయిపోకూడదు, ఆయన చిత్తాన్ని బట్టి నడవాలి. కనుక ఈ 40 దినాలు ప్రియ దేవుని పిల్లలారా, మన జీవితాన్ని మార్చుకుంటానికి ఒక శ్రేష్టమైన జీవితం ఉండటానికే మనం ఏర్పాటు చేసుకున్నాం. అంతే తప్ప ఎవరిని ఉద్ధరించటానికో, ఎవరినో చేయటానికో, లేకపోతే రకరకాల మాటలు అనిపించుకుంటానికో అంతకంటే కాదు. సో ఈ బైబిల్లో ఉన్న 40 దినాలకి ఇప్పుడు నేను చెప్పిన దానికి మనం చేసుకున్న దానికి వేరియేషన్ చూసుకోండి. నేను దేనికి చేస్తున్నాను, ఎందు నిమిత్తమే నేను ప్రారంభించుకున్నాను, ఎందు నిమిత్తం అది ఫుల్ఫిల్ చేసుకునేలాగా విధంగా నేను సిద్ధపడుతున్నానా, అలా చేసి దేవుని చిత్తాన్ని నేను కనుగొని నా బ్రతుకు ద్వారా ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ నా బ్రతుకు సార్థకతం చేసుకునేటట్టుగానే నిర్ణయించుకొని నేను ప్రారంభించానా అన్నది కూడా చూసుకోవాలి. ఏదో ముందే చెప్పాను, గుడ్డెదిరి చేయలేబడ్డట్టంటే కుదరదు కదా. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ 40లో అది అందుకు చేస్తే ఈ 40 నువ్వు ఎందుకు చేస్తున్నావని దేవునితో చెప్పుకొని నీ ఆయన చిత్తానుసారంగా నియమాన్ని నిబంధనలు పాటించి నీ బ్రతుకు క్రమశిక్షణ అబ్బుద్ది, భక్తి భావాలు అబ్బుతాయి, నీ చెడు విషయాల నుండి విసర్జించబడతావు. ఒక శ్రేష్టమైన వ్యక్తిగా ఈ 40 దినాలు మారే కృప దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ, అందునిమిత్తం ఇవి మనం ఏర్పాటు చేసుకున్నాయి కానీ దేవుడు ఏర్పాటు చేసిన లింక్ పెట్టకుండా అది ఇది ఒకటే అలా అని అనకుండా మనం ఏర్పాటు చేసుకున్న విధానంలో ఆయన చిత్త ప్రకారం చేసి ఆయన దేవుని పొందుకునే కృప కలిగిన వారుగా జరిగించుకునే ఆత్మ తోడ్పాటు దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్న పరమ తండ్రి, మీకు వందనాలు. వినిన బిడ్డలందరినీ మీరు దీవించండి నాయనా. మీ లేఖనంలో ఉన్న 40కి మేము అనుసరించడానికి పోలిక పొంతన లేదు. మేము ఒక శ్రేష్టమైనటువంటి విధానంలో మా జీవితం మార్పు కొరకు మేము ఏర్పాటు చేసుకొని పెద్దలు చేసిన ఏర్పాటు బట్టి ముందుకు సాగుతున్నాం. పాల్గొపోతున్న బిడ్డలు స్థిరము కలిగి వారి జీవితం దిద్దుకునే కృపనిమ్మని, ఒక మార్పు చెందిన వ్యక్తిగా ఆ ఏరియాలో ఉండటానికి బలపరచండి. వినే బిడ్డలందరూ దీవించండి. మీ చిత్తమైతే మరోసారి కలుసుకుంటే అవకాశం ఉంటే అంతవరకు కృపలో బలపరిచి కాపాడమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.